Happy birthday Sonia, happy birthday Sonia.
అన్న చూడు.
To Sonia. Happy
సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, జై సోనియమ్మ, జై సోనియమ్మ.
బాబు ఈరోజు
నేను ఎందుకు పెడుతున్నావు అబ్బా అని చూసే లోపల
ఫోటో ఖాళీ ఫోటో
తీసుకున్నా.
ఇదే రావాలా?
ఈరోజు ఆర్మూర్ యూత్ కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ అగర్వాల్ గారు మరియు ఆర్మూర్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా మొన్ననే గెలుపొందినటువంటి బైండ్ల ప్రశాంత్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్, కార్యదర్శులు, జనరల్ సెక్రటరీలు అందరూ యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే దానికి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు తీసుకున్న నిర్ణయం. సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రదాత. నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను గుర్తెరిగి తెలంగాణ రాష్ట్ర ఆవ ఆవశ్యకతను గుర్తించి తెలంగాణ రాష్ట్రాన్ని రాజ్యాంగబద్ధంగా నిర్మించడం జరిగింది. అలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని మనం ప్రజలు దేని కొరకు కోరుకున్నారో నిధులు, నియామకాలు, నీరు, ఈ మూడు ముఖ్యాంశాల మీద మనం పోరాటం చేయడం జరిగింది. కానీ తదుపరి ఏర్పడ్డ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మూడు అంశాలను పక్కన పెట్టి ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేసింది. ఆ తర్వాత ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అట్టడుగు వర్గాల నుంచి ఉన్నత స్థాయి వరకు అందరికీ వివిధ స్థాయిలో సంక్షేమ పథకాలను అందిస్తూ ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతోని ఉన్నారంటే దానికి కారణం మా కాంగ్రెస్ ప్రభుత్వం. శ్రీమతి సోనియా గాంధీ గారు మరిన్ని సంవత్సరాలు ఆయురాగ్ర ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. శ్రీమతి సోనియా గాంధీ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు ఆర్మూర్ పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విజయ విజయ అగర్వాల్ ఆధ్వర్యంలో శ్రీమతి తెలంగాణ ప్రదాత అయినటువంటి శ్రీమతి సోనియమ్మ సోనియమ్మ గారి బర్త్డే బర్త్డే దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు మరి ఏఎంసీ చైర్మన్ మా సాయిబాబా గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో సోనియమ్మ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అరవై ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి మా తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిన సోనియమ్మ గారికి యువజన కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
సోనియా గారి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీమతి తెలంగాణ ప్రదాత అయినటువంటి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రోగులకు పండ్ల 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 పంపిణీ చేయడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే యువజన కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సోనియా గాంధీ గారు అరవై ఏళ్ళ ఆకాంక్ష నెరవేర్చిన తల్లి. అలాగే అరవై ఏళ్ళు ఈ తెలంగాణ కోసం అనేక బలిదానాలు చేసుకుంటున్నటువంటి అది విద్యార్థులు మరియు యువకులు వారి వారి ప్రతిఫలం పుణ్యమా అంటూ సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు గుర్తించి సోనియా గాంధీ గారు గుర్తించి వారు తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చారు. వారికి మా యువజన కాంగ్రెస్ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.